Hi friends, good morning. ఈరోజు నేను పూరీ కర్రీ ఎలా చేయాలో చూపించబోతున్నాను అండి. ఎప్పుడు చేయలేదన్నమాట, ఇదే చేయడం. అది మీకు కూడా చూపిద్దామని షేర్ చేసుకుంటున్నాను. చూడండి, ఇలానే మీకు పర్ఫెక్ట్గా రావాలంటే సేమ్ ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి, అప్పుడే నేను చేసినట్టు మీకు వస్తుంది. చాలా బాగా చేశానండి. పొటాటోని గ్రీన్ అదే గ్రీన్ బటానీ శనగపిండి అన్నీ వేసి చాలా బాగా చేశాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. డెఫినెట్గా ట్రై చేయండి మీరు కూడా, మీకు ఇలానే వస్తుంది. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకండి, ఫుల్గా చూడండి, అప్పుడే నేను చేసినట్టు మీకు వస్తుందండి. చూడండి, ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇదైతే నేను కుక్కర్లో చేసుకుంటున్నాను అండి. స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకుని కొంచెం ఆవాలు జీలకర్ర వేసుకున్నాను. దీనికి ఏమో పచ్చిమిరపకాయ, ఒక ఆనియన్, కరివేపాకు అంతేనండి వేసుకోవాలి. ఇది మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇక మనం ఆనియన్స్ కట్ చేసుకున్నాం కదా, ఆనియన్స్, పచ్చిమిరపకాయ, కరివేపాకు కూడా అన్నీ వేసుకుంటున్నాను. చాలా సింపుల్గా అయిపోద్దండి, చాలా తొందరగా అయిపోద్ది. ఫైవ్ మినిట్స్లో అయిపోద్ది కర్రీ అనేది, ఎందుకంటే కుక్కర్లో చేసుకుంటున్నాం కదా, చాలా తొందరగా అయిపోద్ది. చూడండి, ఆనియన్స్ కూడా అన్నీ బాగా మగ్గిపోయేవి. ఇప్పుడు బంగాళదుంపలు కూడా నేను యాడ్ చేసుకుంటున్నాను. దీనికి దీనికి ఒక్క ఒక ఒక ఒకటే తీసుకున్నానండి, ఒక బంగాళదుంపే తీసుకున్నాను. ఎందుకంటే మనం శనగపిండి వేస్తాం, ఇంకా గ్రీన్ బటన్ వేస్తాం కదా, కూర అనేది చాలా ఎక్కువ అయిపోద్ది. అందుకని చూసుకొని వేసుకోండి, ఓకేనా. ఇదిగోండి, ఇది వేగింది కదా. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాము. బంగాళదుంప వేసుకున్నాం కదా, కొంచెం పసుపును కొంచెం సాల్ట్ వేసుకొని మంచిగా మగ్గించుకోండి. ఈ గ్రీన్ బఠానీ మాత్రం నైట్ నానబెట్టుకోండి. మార్నింగ్ tiffin చేయాలంటే నైట్ నా ఒక ఫైవ్ అవర్స్ ముందే నానబెట్టుకోండి, అప్పుడే మనకు తొందరగా ఉడికిపోద్ది. చూడండి, శనగపిండి ఒక కప్పులో కూడా వాటర్లో కలిపేసుకున్న ఒక టూ స్పూన్స్ వేసుకున్నాను శనగపిండి అనేది. ఈ గ్రీన్ బఠానీ కూడా ఒక ఫోర్ స్పూన్స్ అనుకుంటా. ఇదిగోండి, బంగాళదుంపలు కూడా చక్కగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు మగ్గిపోయిన తర్వాత ఇక నేను గ్రీన్ బఠానీ కూడా యాడ్ చేసుకుంటున్నానండి. చాలా బాగుంటుందండి కర్రీ మాత్రం. గ్రీన్ బఠానీ వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది పూరీ కర్రీకి మాత్రం. అండ్ డెఫినెట్ ట్రై చేయండి. నేను ఆల్రెడీ అలసందల కూర కూడా చూపించానండి, అది ఎవరైనా చూడని వాళ్ళైతే చూడండి. అలసందల కూర కూడా పెట్టాను పూరీ కాంబినేషను. అలసందలు ఇంకా మామూలుగా అయితే నేను చపాతీకి అయితే బంగాళదుంప టమాటా లేక బంగాళదుంప అలా చేస్తాను, బంగాళదుంప కుర్మ అలాగా. పూరికి మాత్రం ఎప్పుడు ఇలానే చేసుకుంటాను, ఎప్పుడు వీడియో తీయలేదనమాట. ఇదే ఫస్ట్ టైం అనమాట, మీకు కూడా చూపిద్దామని చేసుకున్నాను. ఇది మంచిగా మిక్స్ చేసుకోండి. బంగాళదుంప, గ్రీన్ బఠానీ అన్నీ మంచిగా వేగాలి. వేగిన తర్వాత ఇంకేముందండి, మనం కారం అవన్నీ యాడ్ చేసుకోవడమే. కారం పచ్చిమిరపకాయ వేసుకుని ఒక రెండు పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. మీ టేస్ట్ తగినట్టు కొంచెం మీ స్పైస్ తగ్గట్టు మీరు వేసుకోండి. నేనైతే ఒక ఒక స్పూన్ వేసుకున్నానండి, సరిపోద్ది. ఎందుకంటే ఎక్కువ కారం తినం మేము, అంతే అంతే వేసాను. ఇది మంచిగా వేగిన తర్వాత ఇక ఇంకేం లేదు, వాటర్ వేసుకొని ఇంకా కుక్కర్ విజిల్స్ పెట్టుకోవడమేనండి. విజిల్స్ ఒక ఫోర్ ఫైవ్ ఉంచండి, సరిపోద్ది. నేను గ్రీన్ బటన్ కూడా నానిపోయి కాబట్టి బాగా ఉడికిపోతాయి, ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ సరిపోద్దండి. ఇదిగోండి, కుక్కర్ అయిపోయింది, విజిల్స్ కూడా తీసేసాను. ఇప్పుడు కొంచెం వాటర్ ఉన్నప్పుడే ఈ శనగపిండి కూడా యాడ్ చేసుకుంటున్నాను. అంతేనండి, చాలా సింపుల్. నేను చేసే ఈ కర్రీని మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమైనా రెసిపీస్ కావాలంటే నాకు కామెంట్ బాక్స్లో తప్పకుండా చేసి పెట్ తప్పకుండా పెట్టండి, నేను తప్పకుండా చేసి పెడతాను, ఓకేనా. అంతేనండి, ఫైనల్గా ఇలా రెడీ అయిపోయింది. కొంచెం వాటర్ ఉన్నప్పుడే కుక్కర్ ఆన్ ఆఫ్ చేసుకోండి, ఎందుకంటే శనగపిండి కూడా మనం వేయాలి కదా. కొంచెం వాటర్ ఉన్నప్పుడే ఆపేసుకోండి.
అప్పుడు శనగపిండి మంచిగా మిక్స్ అవుతుంది. శనగపిండి వేసిన తర్వాత ఎక్కువ టైం కుక్ చేయొద్దండి. అల్ప కుక్ చేసినట్లయితే పలచన అయిపోద్ది. ఎక్కువ టైం కుక్ చేసుకోకూడదు. మంచిగా మిక్స్ అయిపోతే చాలు, అంతేనండి. చాలా బాగుంది, డెఫినెట్ ట్రై చేయండి. Thank you for watching. Bye bye.